Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు సంచలన విషయాలు చెప్పారు. ఏదంటే కాంగ్రెస్ లోకి బీఆర్ఎస్ విలీనం అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. సో కాంగ్రెస్ లోకి బీఆర్ఎస్ విలీనం నిన్న చూసుకున్నట్టయితే మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ ప్రభాకర్ గారు కూడా ఇదే మాట అనడం, తర్వాత ఈ రోజు ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు కూడా కాంగ్రెస్ లోకి విలీనం అంటూ కూడా ఒక కొత్త రాజకీయాల్లో ఒక కొత్త చర్చకి దారితీయడం అనేది జరుగుతుంది. దానికి గల కారణాలు కూడా చెప్పడం అనేది జరిగింది. 2014లో బీఆర్ఎస్ పార్టీకి అప్పుడు ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీకి 63 స్థానాలు రాకపోతే కాంగ్రెస్ అలాగే టిఆర్ఎస్ రెండు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది. సోనియా గాంధీ దగ్గర కూడా కేసీఆర్ ఇదే మాట చెప్పారు. సో మాకు తెలంగాణ విషయంలో సరే సోనియా గాంధీ ఇవ్వడం ఆనాటి యూపీఏ గవర్నమెంట్ ఆమోదం తెలపడం అనేది జరిగింది. ఒకవేళ 2014లో కూడా మళ్ళీ అక్కడ యూపీఏ ప్రభుత్వం వచ్చి ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బీఆర్ఎస్ పార్టీని అంటే అప్పుడు ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీని విలీనం చేస్తానడం అది అందరికీ తెలిసిన విషయమే అని చెప్పేసి 2014 విషయాన్ని గుర్తు చేస్తున్నారు. అలాగే దాదాపు 10 మంది ఎమ్మెల్యేలను కూడా కేసీఆర్ సమావేశం పెట్టినప్పటికీ దాదాపుగా 7 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోవడం అనేది జరిగింది. సో ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలను ఆపింది అందుకే అని చెప్పేసి కూడా చెప్పడం. తర్వాత కాంగ్రెస్ బీఆర్ఎస్ లోపల లోపల సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఇంకోటి మెయిన్ రీజన్ ఏం చెప్తున్నారంటే గత కొన్ని రోజులుగా నెల రోజులుగా అంటే ఎప్పుడైతే వరంగల్ సభ అయ్యిందో, రజతోత్సవాల సభ అయ్యిందో 25 సంవత్సరాలుగా ఆ సభ దగ్గర నుంచి హరీష్ రావు అలాగే కేటీఆర్, కవిత, సంతోష్ రావు, సో వీళ్ళ మధ్యలో కుటుంబ కలహాలు ఉన్నాయి. సో నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుతున్నారు. సో డెఫినెట్ గా అక్కడ హరీష్ రావు ఫోటో కావచ్చు, హరీష్ రావు ప్రస్తావన తీసుకురాలి. అలాగే కవిత రీసెంట్ గా ప్రెస్ మీట్ లో ఒక మాట మాట్లాడటం అనేది జరిగింది. నా మీద కావాలని సోషల్ మీడియా దుష్ప్రచారం చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారో కూడా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, సమయం వచ్చినప్పుడు బయట పెడతా అని చెప్పేసి సంచలన కామెంట్స్. తర్వాత హరీష్ రావు గారు కేటీఆర్ రాష్ట్ర అధ్యక్షుడైనా సరే నేను కలిసి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సో బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత విషయాలు ఏమీ లేవు, బీఆర్ఎస్ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే బీఆర్ఎస్ అన్నట్టుగా మాట్లాడటం అనేది జరిగింది. సో బయటి ప్రపంచానికి మాత్రం బీఆర్ఎస్ లో 4 స్తంభాల ఆట నడుస్తుంది. ఒకటి హరీష్ వర్గం కావచ్చు, కేటీఆర్ వర్గం కావచ్చు, కవిత వర్గం కావచ్చు, మిగతా వేరే సంతోష్ రావు వర్గం నడుస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఈ కుటుంబ కలహాల వల్లనే పార్టీ నడపలేక కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. 2028 ఎన్నికల్లో ఇటు బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేస్తాయని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నటువంటి మాట. ఇక్కడ బీఆర్ఎస్ లైన్ ఏంటంటే అసలు revanth reddy బీజేపీలోకి వెళ్ళిపోతాడు, అందుకే మోడీని పెద్దన్నయ్య అని సంబోధించడం. తర్వాత బీజేపీలో దాదాపుగా 8 మంది గెలిస్తే అందుట్లో బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేయడం వల్లనే బీజేపీ గెలిచిందని చెప్పేసి కాంగ్రెస్ నేతలు చెప్తుండడం. సో ఇటు కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని బీఆర్ఎస్, లేదు బీఆర్ఎస్ అలాగే బీజేపీ ఒకటే అని చెప్పేసి ఇటు కాంగ్రెస్, తర్వాత బీఆర్ఎస్ ఉండేసి కాంగ్రెస్ అలాగే బీజేపీ ఇద్దరు ఒకటే. అందుకని 8 స్థానాలు revanth reddy, ఈటెల రాజేందర్ కావచ్చు, కొండ విశ్వేశ్వర రెడ్డిని కావచ్చు, డికేఆర్ కావచ్చు, వీళ్ళని గెలిపించడంలో revanth reddy పాత్ర కీలకం అని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తున్నటువంటి మాట. సో ఇక్కడ బీఆర్ఎస్ ఏమో కాంగ్రెస్ అలాగే బీజేపీ ఒకటే అని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తుంది. తర్వాత కాంగ్రెస్ ఏం చెప్తుందంటే బీఆర్ఎస్ అలాగే బీజేపీ ఒకటే అని వీళ్ళు కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఇంకా బీజేపీ నేతలు వచ్చేసి కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ రెండు ఒకటే, త్వరలో కలిసిపోతాయి, త్వరలో బీఆర్ఎస్ అక్కడ విలీనం కాబోతుందంటూ చెప్తున్నటువంటి మాట. సో ఇక్కడ ఎవరిది ఏ మాట నిజం అనేది మీ అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.